క్రైస్తవులమైన మనకు ప్రేమ అంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగిన ప్రేమ కాదు. దైవ ప్రేమ, క్రీస్తు ప్రేమ, అగాపే ప్రేమ, త్యాగ సహిత ప్రేమ. ఈ ప్రేమ మానవులకు ఉండుట సాధ్యమా? సాధ్యమే అని వాక్యం సెలవిస్తోంది. ఎందుకంటే మనము నూతన జన్మ అనుభవంలోనికి వచ్చినప్పుడు మన ఆత్మలోనికి పరిశుద్ధాత్ముడు ప్రవేశిస్తాడు. ఆ ఆత్మయే దేవుని ఆత్మ, ఆ ఆత్మయే క్రీస్తు ఆత్మ. అంటే దేవుని ఆత్మ లేదా క్రీస్తు ఆత్మ మనలోనికి వస్తే, అంటే పరిశుద్ధాత్మగా మనలోనికి వస్తే వారి వలె ప్రేమ కలిగి ఉండ శక్తి కలిగిన వాళ్ళము, కలిగి ఉండు ఆత్మను పొందుకుని ఉన్నాము. మరి ఎందుకు మన ప్రేమ వారి వలె లేదు? అందుకు కారణం మనలోనికి వచ్చిన పరిశుద్ధాత్మ ఆధీనంలోనికి లేదా నింపుదలలోనికి లేదా అభిషేకంలోనికి మనము వెళ్ళకపోవడం వల్ల. అందువల్ల మనము ఆత్మీయంగా ఎదగక ఆత్మ ఫలము ఫలించలేకపోతూ ఉన్నాము. ఆత్మ ఫలము అంటేనే ప్రేమ, ప్రేమ రూపాలు. ప్రేమ రూపాలే సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఈ గుణాలు లేక లేదా ఆత్మఫలము ఫలించక లేదా ఆ ఈ విధమైన అగాపే ప్రేమ పునాది లేక కుటుంబాలు విచ్ఛిన్నమై పడిపోతూ ఉన్నాయి. దైవికమైన సంతోషము లేదు. కావున బలమైన పునాది గల గృహముగా మన కుటుంబము ఉండాలంటే అత్యంత ప్రాముఖ్యమైన అవసరత ఆత్మతో నింపబడి ఆత్మ ఫలమైన ప్రేమను ఫలించాలి. అందుకు పరిశుద్ధాత్మ నింపుదల కోసం ప్రార్థించాలి. నింపుదల కోసం ప్రార్థించక పూర్వము మనము నూతన జన్మ అనుభవము కలవారమేనా కాదా చూసుకోవాలి. నూతన జన్మ అనుభవం కలిగి ఉంటే మన మారు మనసు లోతైనదో కాదో పరీక్షించుకోవాలి. పరీక్షించుకొని యేసు ప్రభు ప్రేమను కలిగి నేను జీవించాలనే తీర్మానముతో పరిశుద్ధాత్మ సహాయముతో దేవునిని ప్రార్థిస్తే దేవుడు నిశ్చయంగా ఇస్తాడు. అప్పుడు మనం అనుకునే ప్రేమ, మనము చూపే ప్రేమ నిజమైనది కాదని గ్రహిస్తాము. క్రీస్తు ప్రేమలోనికి వస్తాము. ఆ ప్రేమను వెల్లడి చేస్తాము. అప్పుడు మన కుటుంబాలు పరలోక ఆనందము కలిగిన కుటుంబాలుగా, ఆదర్శ కుటుంబాలుగా, దేవునిని మహిమపరిచే కుటుంబాలుగా ఉంటాయి. God bless you. Thank you.